సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. జీతాలు పెన్షన్లకు సంబంధించి ఇంకా జమ కాని జీతాలు పెన్షన్లు. అవును, మనం చూసుకున్నట్లయితే జూన్ ఒకటో తారీఖు నుంచి ఇవ్వాల్సిన జీతాల పెన్షన్లు ఇంకా జమ కాకపోవడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయితే గురవుతున్నారు. చాలామందికి జీతాలు పెన్షన్లు అయితే రాలేదన్నమాట. రాష్ట్రంలో చాలామందికి జీతాలు పెన్షన్లు ఇంకా రాలేదని చెప్పేసి వారందరూ వాపోతూ ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా మనకి జూన్ ఒకటో తారీఖు నుంచి తీసుకోవాల్సిన జీతాలు పెన్షన్లు చాలామందికి అయితే ఇంకా కోత అయితే పడ్డది. చాలామందికి అయితే వారికి జమ అయితే అవ్వలేదన్నమాట. ప్రభుత్వం ఎప్పుడు జమ చేస్తుందా అని చెప్పేసి అందరూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే వచ్చింది. ప్రతి నెల కూడా ఒకటో తారీఖునే జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నప్పటికీ కూడా సో ఈ జీతాలు అయితే జమ అయితే కావట్లేదు. సో ఇప్పుడైనా వెంటనే దీనికి సంబంధించి ఈ రోజన్నా విడుదల చేయాలని చెప్పేసి ఉద్యోగ పెన్షన్లు అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి జూన్ నెలకు సంబంధించి తీసుకునే, అంటే జూన్లో తీసుకునే పెన్షన్లు జీతాలకు సంబంధించి ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే జమ చేస్తుందని చెప్పేసి భావించడం అయితే జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.